నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇప్పుడు పాక్ ఇండియా మధ్య తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో సొంత పరపతిని పెంచుకోవడానికి, దేశంలో ప్రభుత్వంపై ఉన్నటువంటి వ్యతిరేకతను తగ్గించడానికి ఎవరైనా దేశాన్ని పణంగా పెడతారా అంటే అట్లా పెట్టరు. కానీ సొంత ప్రజలను ప్రాణాలను కూడా బలి చేస్తారా అనే ప్రశ్న కూడా తలెత్తుంది. కానీ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ నిస్సిగ్గుగా అదే పని చేశాడు. పాక్ ప్రధాని ఎవరైతే షహబాజ్ షరీఫ్ సైతం చేసేది లేక చేతులెత్తేశాడు. అవును, ఇప్పుడు నేను చెప్తుంది నిజమే, ఎందుకంటే అంతర్జాతీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి వాస్తవం ఇది. అంటే పాకిస్తాన్లో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పటికీ అక్కడ పెత్తనం అంతా ఆర్మీదే అన్నది మాత్రం ఓపెన్ సీక్రెట్. ప్రస్తుతం అదే ఆర్మీ చీఫ్ భారత్లో యుద్ధం కోసం తహతహలాడుతూ ఉన్నాడు. ఇంతకీ పాకిస్తాన్ యుద్ధాన్ని ఎందుకు కావాలని అనుకుంటోంది? పాక్ ఆర్మీ చీఫ్ ఎందుకు అంత తెగించాడు? పాక్ లక్ష్యం ఏంటి? కాశ్మీర్లో దాడుల పర్వం అందుకేనా అనేది ఒక్కసారి కనుక మనం నిశితంగా ఇన్డెప్త్గా ఒకసారి అనాలిసిస్ చేస్తే గత కొంతకాలంగా కనిపిస్తున్నటువంటి పరిణామాలన్నీ చూస్తుంటే ఖచ్చితంగా పాక్ కుట్రలు పరాకాష్ఠకి చేరుకుంటున్నాయన్నగా స్పష్టంగా అర్థమవుతుంది. నానాటికి దిగజారిపోతున్నటువంటి పాకిస్తాన్ ఆర్థిక స్థితి ఓవైపు ఉంటే, తినడానికి కూడా సరైనటువంటి తిండి లేక దేశం పడుతున్నటువంటి కష్టాలు, అప్పు కోసం అంతర్జాతీయంగా జోలె పట్టాల్సినటువంటి గతి ప్రస్తుతం పాకిస్తాన్ దగ్గర వాళ్ళ ప్రజలు అంతా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అంతకు మించి తీవ్రవాదుల ఒత్తిడిని ఒకటంటే అన్ని వైపుల నుండి పాకిస్తాన్ పరిస్థితి అగమ్య గోచరంగా ఇప్పుడు ప్రస్తుతం నెలకొని ఉంది. అంటే భవిష్యత్ అంతా అంధకారంగా కనిపిస్తుంది. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కూడా జైలు పాలు చేసిన తర్వాత పాకిస్తాన్లో రాజకీయ అస్థిరత ఫిక్స్గా కనిపిస్తుంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు యుద్ధం కోసం అక్కడ దేశం తహతహలాడుతోంది. మరోవైపు పాక్ ప్రజాస్వామ్యాన్ని బుల్లెట్లతో ఆడించే ఆ దేశ ఆర్మీ పరపతి కూడా అణగారిపోతోంది. ప్రజలు తీవ్రమైనటువంటి అసహనంతో అట్టుడికిపోతున్నారు పాకిస్తాన్లో. పాకిస్తాన్లో అంతర్గత కలహాలు అదుపు చేయలేనటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు అక్కడ దాపురించినటువంటి నేపథ్యం. మరి ఇప్పుడున్నటువంటి దారి ఏంటి పాకిస్తాన్ ముందు? అంటే ఒక్కటే, ప్రజల్ని ఏకం చేయాలి, వారిని దేశభక్తిని రగిలించడానికి, దేశం అంతటిని ఒకే తాటిపైకి తీసుకురావడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం యుద్ధం. సరిగ్గా ఇప్పుడు పాక్ ఆర్మీ చీఫ్ చేసినటువంటి ప్లాన్ కూడా ఇదే. సో ఇప్పుడు యుద్ధం ఖచ్చితంగా ఇండియాతో జరిపి తీరాల్సిందే అనేది కవ్వింపు చర్యలకు కూడా పాల్పడుతోంది పాకిస్తాన్. పక్కాగా వ్యూహం పన్ని పక్క దేశాన్ని రెచ్చగొట్టి తెస్తున్నటువంటి యుద్ధంగా కనిపిస్తోంది. కాశ్మీర్ కేంద్రంగా భారత్ పాక్ మధ్య మరో మృత్యు ఘోషకు సమర శంఖారావం యుద్ధంలా మరొకటి ఏది దేశాన్ని ఏకం చేయలేదన్నది చారిత్రాత్మక సత్యం. అందుకే తమ అధికారాన్ని కాపాడుకోవడానికి దేశాన్నే పణంగా పెడుతున్నారు పాక్ అధికార ఘనం. ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ అందరూ కూడా యుద్ధానికి సై అంటున్నారు. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మందకొడిగా ఉండటంతో పాటు పాకిస్తాన్లో 4 ప్రావిన్సులలో రెండింటిలో సాయుధ తిరుగుబాటుదారులు తీవ్రంగా పెరిగారు. అయితే పాక్ సైన్యం ప్రజాదరణ అట్టడుగు స్థాయికి చేరుకుంది. 1971లో తూర్పు పాకిస్తాన్ అయినటువంటి బంగ్లాదేశ్ విభజన తర్వాత మరోసారి ఆ దేశ విచ్ఛిన్నానికి సమయం దగ్గర పడినట్టుగా కొందరు భావిస్తున్నారు. అందుకే ఒక చిన్న యుద్ధం పాకిస్తాన్లోని చాలా సమస్యలకు పరిష్కారంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. అందుకే ఇప్పుడు పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ దీనికి ఒడిగట్టినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ప్లాన్ ప్రకారం గత కొంతకాలంగా కాశ్మీర్లో ఉగ్రవాదుల్ని ఉసుగొల్పారు. ఇటీవల ఆయన స్పీచ్ కూడా దాన్ని స్పష్టంగా మనకు ఆయన స్పీచ్ వింటే అర్థమవుతుంది. అది ఖచ్చితంగా దానికి రుజువు చేస్తుంది కూడా, అంటే మరింత బలాన్ని చేకూరుస్తుంది. సో ఇప్పుడు ఏప్రిల్ 16న ఇస్లామాబాద్లో జరిగినటువంటి ఓవర్సీస్ పాకిస్తానీస్ కన్వెన్షన్లో ఆయన మాట్లాడుతూ కూడా పాక్ ప్రధాని ఎవరైతే షెహబాజ్ షరీఫ్ సమక్షంలోనే జనరల్ మునీర్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సమావేశంలో విదేశాల్లో నివసిస్తున్నటువంటి పాకిస్తానీలను ఉద్దేశించి మాట్లాడినటువంటి మునీర్ రాబోయే రోజుల్లో భారత్లో యుద్ధం చేస్తే అంతర్జాతీయంగా పాకిస్తానీలంతా కూడా తమకు సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఈ వేదికని ఎంచుకున్నానని అనడంలో సందేహం లేదు. సో ఇప్పుడు కాశ్మీర్ సోదరులను పాకిస్తాన్ వదిలేయదని, కాశ్మీర్పై తమ విధానంలో ఎలాంటి మార్పు లేదని చెప్పుకొచ్చారు. సో కాశ్మీర్ ప్రజల హీరోయిక్ స్ట్రగుల్తో కొంత పాకిస్తాన్ వారిని విడిచిపెట్టదని, పోరాటం చేసి కాశ్మీర్ను కాపాడుతామని ముందుగానే యుద్ధంపై ఆయన వ్యాఖ్యల ద్వారా హింట్ ఇచ్చారు. అంతెందుకు, తాజాగా ఏదైతే పహల్గాం దాడి తర్వాత కూడా పాకిస్తాన్ విదేశాంగ మంత్రి, ఉప ప్రధాని అయినటువంటి ఇషాన్ దార్ కూడా ఏప్రిల్ 25న ఇస్లామాబాద్లో విలేకరులతో మాట్లాడుతూ ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లో పహల్గాం జిల్లాలో దాడులు చేసిన వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు కావచ్చని కూడా ఆయన అన్నారు. సో వీళ్ళిద్దరి మాటల్లో చాలా స్పష్టంగా భారత్పై వ్యతిరేకత, కాశ్మీర్పై కపట ప్రేమ కనిపిస్తూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే తమ దేశంలో సమస్యలను తగ్గించుకోవడానికి కాశ్మీర్ను పావుగా వాడుకుంటోంది పాకిస్తాన్. తాజా పహల్గాం దాడి కూడా పాకిస్తాన్ ప్లాన్లో భాగమే అనడానికి రుజువులు చాలా ఉన్నాయి. ఇక పహల్గాం మరణ హోమానికి భారతదేశం తీవ్రంగా స్పందిస్తోందని భారత్ అగ్రనాయకత్వం బలంగా చెప్పింది. అయితే ఎలా, ఎప్పుడు అన్న ప్రశ్నలు మాత్రమే ఇప్పుడు తెలియాల్సి ఉంది. గతంలో ఉరి, పుల్వామా అట్లాగే ఉగ్రదాడుల తర్వాత భారత్ స్పందన ఎంత తీవ్రంగా ఉంటుందో పాకిస్తాన్కు తెలియంది కాదు. అది చూసి కూడా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునీర్ అంతటి సాహసం చేయడం ఖచ్చితంగా యుద్ధం కోసమే అన్నది స్పష్టంగా తెలుస్తోంది. 1947లో పాకిస్తాన్ ఏర్పడినప్పటి నుండి భారత్ పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటూనే ఉంది. అయితే పహల్గాం దాడిని చూస్తే పాక్ ఉగ్రవాదులు భారతదేశంలోనే చేసినటువంటి దాడులకు కాస్త భిన్నంగా ఉంది. ఏప్రిల్ 22న దక్షిణ కాశ్మీర్లోని పహల్గాంలో 26 మంది, అంటే దాదాపుగా 28 మంది పర్యాటకుల్ని ఊచకోత కోశారు ఉగ్రవాదులు. పాకిస్తాన్కు చెందినటువంటి లష్కరే తోయిబా అనుబంధ సంస్థ అయినటువంటి టీఆర్ఎఫ్ దీనికి బాధ్యత వహించింది. ఇక లష్కరే తోయిబా అగ్ర కమాండర్గా ఉన్నటువంటి సైఫుల్లా కసూరి దాడికి ప్రధాన సూత్రధారని కూడా సమాచారం ఉంది. అయితే ఇక్కడ పర్యాటకులను లక్ష్యం చేసుకోవటం, ముస్లిమేతరులని లక్ష్యంగా చేసుకోవటం వల్ల ఈ దాడి ఇటీవల సంవత్సరాల్లో జరిగినటువంటి దాడుల కంటే భిన్నంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మతవాదాన్ని రెచ్చగొట్టడంలో భాగంగా ఈ దాడి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇటీవల సంవత్సరాల్లో జమ్మూ కాశ్మీర్లో భద్రతా పరిస్థితి మెరుగుపడిందని భారత ప్రభుత్వం చెప్తున్న తరుణంలో పర్యాటకం కూడా బాగా వృద్ధి చెందింది అనేది కూడా మనకు కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ దాడి పకడ్బందీ ప్లాన్ తోటి జరిగినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మారణ హోమంతో మాకు ఎలాంటి సంబంధం లేదని పాకిస్తాన్ చెప్తున్నప్పటికీ పాక్ సైన్యం సహకారం లేకుండా జమ్మూ కాశ్మీర్లో ఈ స్థాయి ఉగ్రవాద దాడి జరుగుతుందనడం ఎటువంటి సందేహం లేదంటున్నారు నిపుణులు. సో పాకిస్తాన్కు చెందినటువంటి ఎన్ఎస్జీ కమాండోలు ఉగ్రవాదులుగా నటిస్తూ ఈ దాడులు చేస్తున్నట్లుగా కూడా ఇటీవల జమ్మూ కాశ్మీర్ మాజీ డీజీపీ కొంత వైద్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. దానికి తగ్గట్టుగానే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్గా ఉన్నటువంటి ఆసిమ్ మునీర్ కూడా ఇటీవల రెచ్చగొట్టే విధంగా చేసినటువంటి మతతత్వ వ్యాఖ్యలు కూడా ఈ దాడిని ఇంత ప్రత్యేకంగా నిలుపుతోంది. ప్రతి అంశంలోనూ మేము హిందువుల నుండి భిన్నంగా ఉన్నామని, మా మతం భిన్నంగా ఉందని, మా ఆచారాలు భిన్నంగా ఉంటాయని, అదే రెండు దేశాల సిద్ధాంతానికి పునాది అని కూడా జనరల్ మునీర్ అంటూ ఉన్నారు. అయితే గతంలో పాకిస్తాన్ సైనికాధికారులు భారతదేశ వ్యతిరేకత వ్యాఖ్యలు చేసినప్పటికీ ఇలాంటి హిందూ వ్యతిరేక పదాలు వాడటం సాధారణంగా కనిపించలేదు. కానీ ఇప్పుడు పాక్ ఆర్మీ చీఫ్గా ఉన్న మునీర్ ఉద్దేశపూర్వకంగా ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇప్పుడు పహల్గావ్ దాడి ఆ ప్రసంగం జరిగిన వారంలోనే జరిగింది. అంటే భారత్లో తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని రేకెత్తించడానికి భారత ప్రభుత్వం చాలా ఘాటుగా స్పందించడానికే ఇలా చేసినట్లుగా స్పష్టంగా టార్గెట్ అర్థమవుతోంది. తాను తీసుకున్నటువంటి గోతులో తానే పడతాడన్న నానుడి బహుశా పాక్ ఆర్మీ చీఫ్కి తెలియదేమో కానీ అందుకే తలకు మించినటువంటి నాశనాన్ని కొని తెచ్చుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. పాకిస్తాన్ పరిస్థితి ఇప్పటికే దారుణంగా కనిపిస్తోంది. అయితే అన్ని రకాలుగా నలిగిపోయి ఉంది. దాన్ని కాపాడుకోవడానికి మంచి విధానాలను అమలు చేయటం మానేసి కుట్రలు పన్నుతూ భారతదేశంతో యుద్ధం చేస్తే మొదటికే మోసం వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. కానీ పాకిస్తాన్ కోలుకోవడానికి దశాబ్దాలు పడుతుంది. ఏ అధికారం కోసం జనరల్ మునీర్, ప్రధాని షరీఫ్ ఆరాటపడ్డారో అది వాళ్లకు దక్కదు. చివరికి పాకిస్తాన్కు మిగిలేది చిప్పకూడే. ఇంత చిన్న లాజిక్ని వాళ్ళు ఎలా మర్చిపోయారన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. అంటే రెండు అణ్వాయుధ దేశాలైనటువంటి భారత్, పాకిస్తాన్ల మధ్య పూర్తి యుద్ధం జరగదని అంతర్జాతీయంగా ఒక క్లారిటీ అయితే ఉంది. అయితే దీని పర్యవసానం మాత్రం భయంకరంగా ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే దానిని నివారించడానికే ప్రపంచంలోని అగ్రదేశాలన్నీ తీవ్రంగా జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. ఈ రెండు దేశాలు కాశ్మీర్ కోసం ఇప్పటికే 3 యుద్ధాలు చేశాయి. 1947, 65, 99లో జరిగినటువంటి ఈ యుద్ధాలు పాకిస్తాన్ సైన్యమే ప్రారంభించిందన్నది చారిత్రాత్మక సత్యం కూడా. అయితే ప్రతి యుద్ధంలోనూ భారతదేశానిదే పైచేయి అయింది. అయితే ఈసారి పూర్తిస్థాయి యుద్ధం జరగకపోవచ్చు, కానీ భారత్దే ఒకవేళ జరిగితే పైచేయి ఉంటుందన్నది పాకిస్తాన్కి కూడా తెలియంది కాదు. అందుకే అంతర్జాతీయ ఒత్తిళ్ల మధ్య అంతకు మించి భారతదేశ శాంతి సూత్రాల కారణంగా మినీ యుద్ధం మాత్రమే జరుగుతుందని జనరల్ మునీర్కి కూడా తెలుసు. అందుకే పక్కా ప్లాన్తో పాకిస్తాన్ ఆర్మీ పెహల్గావ్ దాడుల కుట్ర పన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ అరేబియాలో ఉన్నప్పుడు అమెరికా ఉపాధ్యక్షులు జేడీ వాన్స్ భారతదేశంలో ఉన్నప్పుడు ఈ దాడి జరిగింది. దీనికి సరిగ్గా వారం క్రితమే Pakistan army chief governor general Asim Munir Kashmir సమస్యను తన ప్రసంగంలో లేవనెత్తారు. ఇదంతా యాదృచ్ఛికం కాదన్నది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక పహల్గాంలో దాడులు చేసిన టీఆర్ఎఫ్ ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లోని పుట్టి పెరిగారని భ్రమను కూడా కలిగించడానికి పాకిస్తాన్ ప్రయత్నిస్తున్నప్పటికీ దాని నిర్వాహకులు ఇప్పటికే పాకిస్తాన్లో కూర్చొని ఉగ్రవాద కుట్ర పన్నుతున్నారనేది మాత్రం వాస్తవం. మరో అంశం ఏంటంటే మార్చిలో బలూచిస్తాన్లో జరిగిన రైల్ హైజాక్కు ప్రతీకారంగానే పాకిస్తాన్ సైనిక ఇంటెలిజెన్స్ కాంప్లెక్స్ ఒత్తిడిలో ఉంది. ఈ క్రమంలోనే ఎటువంటి ఆధారాలు లేకుండానే బలూచ్ తిరుగుబాటుకు భారతదేశాన్ని నిందించినటువంటి పాకిస్తాన్ భారతదేశమే బలూచ్ తిరుగుబాటుదారులకు ఊతం అందిస్తోందని ప్రచారము చేస్తోంది. అయితే కాశ్మీర్ ఉగ్రవాద కార్యకలాపాల్లో పాక్ ప్రమేయం గురించి భారత్ ఎన్నో రుజువులు చూపించింది. అయినా మాకు ఏమీ సంబంధం లేదని పాక్ బుకాయిస్తోంది. ఇప్పుడు కూడా పహల్గావ్ దాడులను సమయం చూసి అమలు చేసింది. అన్ని విధాలుగా భారత్ను అంతర్జాతీయ వేదికలపై నిందించడానికే కుట్రలు పన్నుతోంది. పాకిస్తాన్ ప్రస్తుతం తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభం, రాజకీయ అస్థిరతతో అల్లాడుతోంది. మరోవైపు బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వాకి వంటి ప్రాంతాల్లో తిరుగుబాటుతో సతమతమవుతుంది. ఈ పరిస్థితుల్లో భారతదేశంతో పాటుగా ఉద్రిక్తతలు రేకెత్తించడం ద్వారా ఆసిమ్ మునీర్ తమ దేశంలో ఐక్యతను తీసుకురావాలని భావిస్తున్నారనడానికి ఇంతకు మించినటువంటి రుజువులు అవసరం లేదు. అందుకే భారత్లో ఓ మినీ యుద్ధమే లేదంటే తీవ్రమైనటువంటి సంఘర్షణే వస్తే పాకిస్తాన్లో విభిన్నమైన రాజకీయ వర్గాలన్నీ ఏకతాటిపైకి వస్తాయని ప్లాన్ చేశారు. ఇది పాక్ సైన్యం ప్రజాదరణకు కూడా పెంచుతుందని ఆశిస్తున్నారు. ఇది దేశంలోనే రాజకీయ సామాజిక సమస్యల నుండి ప్రజల దృష్టిని మరలించడానికి ఖచ్చితంగా ఒక వ్యూహంగా స్పష్టంగా పాకిస్తాన్ వేసినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు పాకిస్తాన్లో సైన్యం ఎప్పుడూ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తుంది కనుక ఇప్పుడు దాని ప్రాధాన్యత తగ్గకుండా ఉండాలన్నా, ఆసిమ్ మునీర్ పాక్ సైన్యంలో కొంత తన ప్రాబల్యాన్ని కాపాడుకోవాలన్నా కూడా, బలహీనపడుతున్నటువంటి ప్రజాదరణను పెంచుకోవాలన్నా దానికి ఖచ్చితంగా భారతదేశంతో కొంత సంఘర్షణ కొంత అవకాశంగా ఆవశ్యకతంగా మారింది అనేది ఎటువంటి డౌట్ లేదు చెప్పడానికి. సో ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్ జైలు శిక్ష, రాజకీయ అస్థిరత వంటి సమస్యలు సైన్యంపై ఒత్తిడిని పెంచినటువంటి సమయంలో ఈ వ్యూహం కొంత ఆంతర్యం స్పష్టంగా ఇట్టే అర్థమవుతుంది. అంటే ఖచ్చితంగా నిజానికి పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ వ్యక్తిగతంగా తన నాయకత్వ సామర్థ్యాన్ని కొంత నిరూపించుకోవాలనే ఒత్తిడిలో ఉన్నారన్నది మాత్రం కొందరు విశ్లేషకుల అభిప్రాయం. సో మొత్తం మీద పాక్ కుట్ర ఖచ్చితంగా పెహల్గావ్ దాడి వెనకాల చేసినటువంటి వ్యూహం ఇదంతా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తోంది. మునీర్ ఒక షియా ముస్లింగా, అంతకు ప్రాముఖ్యత లేని ఓటీఎస్ నుండి గ్రాడ్యుయేట్గా వచ్చాడు కాబట్టి అతడు సున్నీ ఆధిపత్యం చలాయిస్తున్న పాకిస్తాన్ సైన్యంలో తన స్థానాన్ని సమర్థించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో భారతదేశంతో యుద్ధం ఖచ్చితంగా మునీర్ నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి కొంత సహాయపడుతుందన్నది కూడా ఆయన వేసినటువంటి వ్యూహంలో భాగంగానే కనిపిస్తుంది. మొత్తం మీద పాక్ కుట్రలు ఒకటొకటి బయటపడుతున్నాయి. అలాగే పాక్ సైన్యం ప్రజాదరణను పెంచుకోవడానికి కూడా కొంత మార్గంగా ఈ యుద్ధం ఉపయోగపడుతున్నట్టుగా కూడా వాళ్ళు అంచనా వేసుకుంటున్నారు. అంతేకాదు, జనరల్ ఆసిమ్ మునీర్ చర్యలు అట్లాగే పాకిస్తాన్ సైన్యం దీర్ఘకాలిక వ్యూహాల్లో భాగంగానే కూడా కొంత ఈ వ్యవహారాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ భారతదేశంలో ఉద్రిక్తతలు కొనసాగిస్తుంది తప్ప ఉగ్రవాదుల్ని అడ్డాగా ఉన్న ఆ దేశాల్లో రాజకీయ సామాజిక డైనమిక్స్ను ఖచ్చితంగా నియంత్రించే ఛాన్స్ ఉంటుంది. అందుకే యుద్ధం వాళ్లకు మరోసారి పాక్ ప్రజలను మోసం చేయడానికి అవకాశం ఇస్తుందనేది నిపుణుల అభిప్రాయం. వాస్తవానికి భారతదేశంలో పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొంటే దాని భవిష్యత్తుపై భారీ ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావాలు ఆర్థిక, రాజకీయ, సామాజిక, వ్యూహాత్మక వ్యవహారాల్లో ఖచ్చితంగా పాకిస్తాన్కు ప్రతికూలంగా ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. పాకిస్తాన్ ఇప్పటికే తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో ఉంది. అధిక ద్రవ్యోల్బణం, తక్కువ విదేశీ మారక నిల్వలు, రుణభారంతో బాధపడుతుంది. ఇక యుద్ధమే వస్తే ఈ పరిస్థితి మరింత దిగజారుతుంది. కనుక సైనిక ఖర్చులు విపరీతంగా పెరిగి విదేశీ సహాయం, ముఖ్యంగా ఇంటర్నేషనల్ కొంత మానిటరీ ఫండ్ తగ్గిపోతుంది. ఎందుకంటే ఖచ్చితంగా అంతర్జాతీయ సంస్థలు యుద్ధంలో ఉన్నటువంటి దేశానికి రుణాలు ఇవ్వడానికి కూడా ఇష్టపడవు. ఇక యుద్ధం వల్ల అంతర్జాతీయ వాణిజ్యం కూడా కొంత స్తంభిస్తుంది. సో ఇవన్నీ కనుక పర్యవసానాలు ఖచ్చితంగా ముఖ్యంగా చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ వంటి ప్రాజెక్టులు ఆగిపోతాయి. ఇలా విదేశీ పెట్టుబడులు పూర్తిగా ఆగిపోయి దీర్ఘకాలిక ఆర్థిక ఇబ్బందుల్లో పాకిస్తాన్ పరిస్థితి మరింత అధ్వానంగా మారుతుంది. ఇక భారతదేశ బలమైనటువంటి సైనిక సామర్థ్యం, ముఖ్యంగా వైమానిక దాడులతో పాకిస్తాన్ మౌలిక సదుపాయాలైన విమానాశ్రయాలు, రహదారులు, రైల్వే సర్వనాశనం అవుతాయి. ఇలా జరిగితే ఖచ్చితంగా పాకిస్తాన్ పునర్నిర్మాణానికి దశాబ్దాలు పడుతుంది. ఈలోపే పాక్ ప్రధాని షరీఫ్ కానీ, లేదంటే యుద్ధానికి ఉసిగొలిపినటువంటి మునీర్ కానీ, ఎవరైతే ఆర్మీ జనరల్ ఉన్నారో వాళ్ళిద్దరు కూడా అధికారంలో ఉండరు. కానీ యుద్ధం చేసినటువంటి గాయాలు మాత్రం పాకిస్తాన్ని సజీవంగా కాల్చుకు తింటాయి. ఇంత చిన్న లాజిక్ని ఎట్లా పాకిస్తాన్ మర్చిపోయింది, ఎందుకు ఈ కుట్ర పన్నుతుందనే సందేహాలే ఇప్పుడు అంతర్జాతీయ నిపుణులు సైతం ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. మొత్తం మీద పాక్ ఎందుకు ఉసిగొలుపుతోంది, ఈ కుట్రలో వాస్తవం ఎంత, మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.